అమ్మ మ్యాచ్లెస్ గిఫ్ట్. ఈ పుస్తకం నువ్వు పుట్టక ముందు చదివాను తొంభై ఏడులో. ఈ బుక్స్ అన్నీ అప్పుడే చదివానులే.
ఇదిగోండి
అందులో ఉందా బుక్?
ఏంటి
ఇది చదివి చెప్పాలి నాకు. రెండు నెలలు టైం తీసుకో, బాగా చదివి చెప్పాలి. ఎలా చెప్తావు? అది వందో నెంబర్ ఉంది పేపర్లో. అది పేపర్ ఇచ్చానా? బాగా మనసు పెట్టి చదువు.
అది వద్దు, ఇరిగిపోతుంది.
మ్యాచ్లెస్ గిఫ్ట్ ఏమిటి తెలుసుకో అమ్మ. మానవ జన్మ పెద్ద గిఫ్ట్, భగవంతుడి పట్ల భక్తి కలగడం పెద్ద గిఫ్ట్.
అయ్యా నమస్తే.
కానీ జన్మను వేస్ట్ చేసుకోకూడదు. చాలామంది ఐబ్రో ఐబ్రో అని ఐబ్రోలు ఎగరేస్తూ ఉంటారు. అలా ఎగరేయకూడదు. సెల్లు చూడొచ్చు కానీ అదే పనిగా ఉండకూడదు. మళ్ళీ జన్మ రాదు కదా నాన్న. అందుకే మన తల ఉంచి మనం పుస్తకాలు చదవాలి, జపం చేయాలి, భగవంతుడి యొక్క రూపాన్ని మనసులో ధ్యానం చేయాలి. ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు కదా, అవునా? ఇంకా చాలా టైం ఉంది. ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు? సినిమాల్లో సౌందర్య చచ్చిపోయిందా? ఉల్లాసంగా ఉత్సాహంగా హీరో చచ్చిపోలే? కాబట్టి మనం కూడా ఎప్పుడో శరీరం వదిలేస్తాం. అది వదిలేసే లోపుగా ఆయన్ని పట్టుకోవాలి. ఆ పట్టుకోవడానికి మంత్రం చెప్పాలి. చెప్పండి అందరూ హరే కృష్ణ.
హరే కృష్ణ
అంత గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
రోజు మంత్రం చేయాలి, కృష్ణుని గురించి తెలుసుకోవాలి, వినాలి. మళ్ళీ మళ్ళీ ఓకేనా? మంత్రం కార్డు ఇచ్చానా? ఏకాదశి పేపర్ ఇచ్చానా? బుక్ ఇచ్చానా? బుక్కు చదివితే లక్కు,
టీవీలో ఇంటర్వ్యూ వస్తాడు చూసావు నువ్వు?
బుక్కు చదివితే లక్కు, ఫాలో అయితే కిక్కు.
టీవీలో ఆయన వస్తాడు సెల్లో.
గోవిందే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టిన లెక్కు. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
రోజు మంత్రం చదవండి, రోజు భగవద్గీత చదవండి. జన్మని వ్యర్థం చేసుకోకండి, అర్థం చేసుకోండి నానా.
అందరూ మంత్రం జపం చేయండి. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
గోవిందా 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 గోవిందా. తల్లి అందరూ జపం చేయండి. ఎంత అయిందమ్మా? శివశంకరేడి
ఏకాదశి పేపర్ అక్కడ ఇస్తే తీసుకో. ఏకాదశి పేపర్ అక్కడ తీసుకో.
శివశంకరి తీసుకో నాన్న, ఇస్తాను నాన్న. ఏం పేరు బుడ్డి? ప్రశస్త, బాగుంది. మాత నీకు ఇక్కడ పెట్టాను, ఇచ్చానా?
నేను ఎక్కడ కాకినాడ కదా.
మాతాజీ ఆ బ్యాలెన్స్ కూడా బుక్లు ఇచ్చేయండి.
అడుగు ఆయన.
ఓ పని చేయండి. అది ఇది ఎంత?
ఇది హండ్రెడ్ ప్రభు.
ఇది చాలు, ఇవి రెండు. ఇంకో పేపర్ మీకు వచ్చిందా? బుక్కులు ఇచ్చేయండి బ్యాలెన్స్. ఎంత ఇది? ఇప్పుడు ఎంత అయింది? సరిపోయిందా? సరిపోయిందా? రైట్ నాన్న. గోవిందా స్వస్తి. హరే కృష్ణ. ఏమండి
కూడా ఇస్తారు కదండి.
బాగుందా?
మీరు హిందూ మతంలో చాలా గొప్ప చెప్తున్నారు మీరు. చాలా గొప్ప చెప్తున్నారు,
మన ధర్మం గురించి మనం చెప్పకపోతే ఎలా? ఇది మన దేశం,
చాలా గట్టిగా చెప్తున్నారు మీరు.
ఎవరి దానికి ఇచ్చారు కదా
మీరంతా చూస్తున్నాను నేను.
నాయన. చెప్పకపోతే మనం మంచి చెప్పకపోతే చెడు ప్రభావం అవుతుంది. ఏ ప్రశాంత్ తెస్తారా? పో నువ్వు ఆ అబ్బాయి వెళ్ళండి, వెళ్ళి తీసుకురా. వెళ్తారా? ఒక పది ప్యాకెట్లు తెచ్చేయండి. పులిహార, లడ్డు ఒక ఆరు. తోడు తోడు వెళ్ళు. మేము కారు దగ్గర కూర్చోం ఎక్కడ ఎక్కడన్నా, మేము ఎక్కడే ఉంటాం, ఎక్కడే ఉంటాం. నేను పేపర్ వచ్చిందా? దా పేపర్ ఇద్దాం, ఇక్కడ కూర్చుందాం. రా అమ్మ రామ్మ, దాన్న బ్యాగ్ ఇక్కడ పెట్టు, రెడ్డి అది ఆపే. వాళ్ళు ప్రసాదాలు తెచ్చేవారు.